వారు ఏళ్లపాటు ఎన్నో కష్టాలకు ఓర్చారు. ఊహ తెలిసిన నాటి నుంచి అనేకానేక బాధలు పడ్డారు. వృత్తి జీవితంతో పాటు వ్యక్తిగత జీవితానికి సర్వం ధారపోశారు. కుటుంబం బాగుండాలని, ముఖ్యంగా కన్నబిడ్డల్ని ఉన్నత స్థానాల్లో నిలపాలని అహరహం శ్రమించారు. కానీ మలి వయసుకు వచ్చేసరికి నా అన్నవారు లేక అనారోగ్య సమస్యలు, ఆర్థిక భారం, కుటుంబ సభ్యుల వివక్ష తదితర సమస్యలు ఆ వయోధికుల్ని క్షోభకు గురిచేస్తున్నాయి. ఇదే విషయాన్ని హెల్పేజ్ ఇండియా సంస్థ నివేదికలో వెల్లడించింది. జీవిత ప్రయాణంలో అనేకానేక సమస్యలు, సవాళ్లు ఎదుర్కొన్న వృద్ధులు ఇంతటి దుర్భర పరిస్థితులు ఎదుర్కోవడానికి కారణాలేంటి? కన్నపిల్లలు సైతం తల్లిదండ్రుల్ని పట్టించుకోకపోవటాన్ని ఎలా చూడాలి? వృద్ధుల సంక్షేమానికి సంబంధించి చట్టాలేం చెబుతున్నాయి? సంక్షేమ పథకాలు వృద్ధులకు ఎలా సహాయపడుతున్నాయి? వయోధికుల సంక్షేమం కోసం ప్రభుత్వాలు, కుటుంబ సభ్యులు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
జీవన గమనంలో వృద్ధాప్యం అనివార్యం, తప్పించుకోలేని దశ. అయితే ఈ వాస్తవాన్ని విస్మరిస్తూ అనేక కుటుంబాలు, చివరికి సమాజం కూడా వృద్ధులను భారంగా భావిస్తుంది. అల్లారుముద్దుగా పెరిగిన పిల్లలే వృద్ధాప్యంలో తల్లిదండ్రులను భారంగా భావిస్తూ అనాథలను చేస్తున్నారు. వారిని అనేక రకాలుగా వేధింపులకు గురిచేస్తున్నారు. దీనికి తోడు వృద్ధాప్యంలో వారు ఎదుర్కొంటున్న ఆర్థిక, అనారోగ్య సమస్యలు మరింత క్షోభకు గురిచేస్తున్నాయి. ఫలితంగా వృద్ధాప్యం ఒక శాపంలా మారుతోంది. అవమానాలు, శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కొంటూ నాలుగు గోడల మధ్యనే నలిగిపోతున్న పండుటాకులెందరో. వీరిలో మహిళల పరిస్థితి మరింత దుర్భరం. ఆర్థిక, సామాజిక, ఆరోగ్య, కుటుంబ సభ్యుల పరంగా వృద్ధులపై వేధింపులు కొనసాగుతూ ఉండడం ఆందోళనకరం. ఇదే విషయాన్ని హెల్పేజ్ ఇండియా సంస్థ తన నివేదికలో వెల్లడించింది. వృద్ధాప్యం సంసిద్ధత సవాళ్లు పేరిట వెల్లడైన హెల్పేజ్ ఇండియా అధ్యయనం వృద్ధులకు ఆర్థిక భద్రత లోపించిందని, జీవన చరమాంకంలో వేధింపులు పెరుగుతున్నాయని పేర్కొంది. దేశంలో 71% మంది వృద్ధులకు కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి ఆర్థిక భరోసా లభించడం లేదు. పురుషులతో పోలిస్తే మహిళలకు సరైన ఆదాయం లేకపోవడంతో వారిలో ఆర్థిక అభద్రతాభావం ఎక్కువగా ఉంటోంది. కుటుంబ సభ్యులు సహకరించకపోవడంతో పండుటాకులు నరకయాతన అనుభవిస్తున్నారు. వయసు పైబడిన వారంతా వ్యక్తిగత పనులు చేసుకోవడానికి సైతం ఇబ్బందులు పడుతున్నారు. హెల్పేజ్ ఇండియా సంస్థ గణాంకాల ప్రకారం దేశంలో 33.8% వృద్ధులు సరుకుల కోసం దుకాణాలకు వెళ్లలేకపోతున్నారు. 28.7% మంది ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నారు. 21.4% మంది వయోధికులు నడవడానికి సైతం సవాళ్లు ఎదుర్కొంటున్నారు.
మరుగుదొడ్డి వినియోగించలేక 23.5% మంది, స్నానం చేయడానికి 18.5% మంది, దుస్తులు వేసుకోవడానికి 18.3% మంది, చివరకు పడుకోవడం, నిద్ర లేవడానికి సైతం 18.2% మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇదంతా కుటుంబ సభ్యులు పట్టించుకోకే జరుగుతుందని అధ్యయనంలో వెల్లడైంది. 60 ఏళ్లు పైబడ్డాక అనారోగ్యాలు సాధారణం. రక్తపోటు, మధుమేహం, మోకాళ్ల నొప్పులు, ఎముకలు, కీళ్ల సంబంధిత వ్యాధులు సహా ఇంకా అనేక వ్యాధులు వెంటాడతాయి. వాటి నయం కోసం వాడే మందులు ఆకలిని కూడా దూరం చేస్తున్నాయి. ఇందులో 80 ఏళ్లు పైబడిన వారిలో సగం మంది 3 కన్నా ఎక్కువ వ్యాధులతో ఇబ్బందులు పడుతున్నట్లు హెల్పేజ్ ఇండియా సంస్థ సర్వేలో వెల్లడైంది. 60 నుంచి 69 ఏళ్ల వయసు వారిలో 27.2% మంది ఒక వ్యాధితో, 25.6% మంది రెండు వ్యాధులతో, 22.9% మంది 3 కంటే ఎక్కువ వ్యాధులతో బాధపడుతున్నారు. అదే 70 నుంచి 79 మధ్య వయసున్న వారిలో 24.1% మంది ఒక వ్యాధితో, 28.8% మంది రెండు వ్యాధులతో, 33.6% మంది 3 కంటే ఎక్కువ వ్యాధులతో సతమతమవుతున్నారు. 80 ఏళ్లు దాటిన వారిలో 23% వృద్ధులు ఒక వ్యాధితో, 24.1% వృద్ధులు రెండు వ్యాధులతో, అత్యధికంగా 43.3% వృద్ధులు 3 కంటే ఎక్కువ వ్యాధులతో నరకయాతన అనుభవిస్తున్నారు. 32.1% మంది వయోధికులైతే మందులు వేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆసుపత్రులకు వెళ్లి చికిత్స తీసుకుంటున్న వారి బాధైతే వర్ణనాతీతం. వారి బాధలను కుటుంబ సభ్యులు పట్టించుకోకపోవడం ఆందోళనకరం. ఊహ తెలిసిన నాటి నుంచి వారు పడిన బాధలు, ఎదుర్కొన్న సమస్యల కంటే మలి వయసులో ఎదుర్కొంటున్న సవాళ్లే ఎక్కువ. ఈ వయసులో వారికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు చాలా అవసరం. అవేవీ వారికి అందడం లేదనేది బహిరంగ రహస్యం. కుటుంబ సభ్యులు వృద్ధుల అవసరాలు తీర్చడంలో నిర్లక్ష్యంగా ఉండడం, కడుపు నిండా అన్నం పెట్టకపోవడం, అవసరానికి మందులు కొనకపోవడం, భావోద్వేగాలతో బెదిరించడం, అరవడం, తిట్టడం, కొట్టడం వంటి చర్యలు నిత్యకృత్యమయ్యాయి. ప్రధానంగా ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం కావడం వల్ల వృద్ధులు అనాథలుగా మారుతున్నారని అధ్యయనాల్లో వెల్లడైంది. వృద్ధులు ఒకవేళ దివ్యాంగులైతే వారిని కట్టిపడేయడం వంటి మరింత విషాదకర అంశాలు క్షేత్రస్థాయిలో ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. కుటుంబ సభ్యుల ఆదరణ లభించక వేలాది మంది వృద్ధాశ్రమంలో గడపాల్సి వస్తోంది. ప్రతి ముగ్గురిలో ఒకరు అనారోగ్య సమస్యలతో మంచానికే పరిమితమవుతున్నారు.
నిజానికి సమాజానికి మార్గదర్శకులుగా ఉండే వృద్ధుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు రూపొందించాయి. కానీ అవేవీ వారికి భరోసా ఇవ్వలేకపోతున్నాయి. ముఖ్యంగా రాజ్యాంగంలోని 41వ అధికరణ ప్రకారం వృద్ధులకు అన్ని సహాయాలు అందించేందుకు పథకాలు చేపట్టాలి. వృద్ధాప్య పింఛన్లు అలా వచ్చినవే. కానీ అవి ఎంతమందికి అందుతున్నాయన్నదే ప్రశ్న. అలానే 2007లో రూపొందించిన తల్లిదండ్రుల వృద్ధుల సంక్షేమం నిర్వహణ చట్టం ప్రకారం బాధితులు స్వయంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు. నిస్సహాయ స్థితిలో ఉంటే ఇతర వ్యక్తులు, స్వచ్ఛంద సంస్థల ద్వారా ట్రిబ్యునల్ దృష్టికి తీసుకెళ్లవచ్చు. పిల్లలు తమ తల్లిదండ్రులను ఉద్దేశపూర్వకంగా సాకకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని రుజువైతే 3 నెలలు జైలు లేదా 5,000 రూపాయల జరిమానా లేదా ఈ రెండు శిక్షలకు గురయ్యే అవకాశముంది. పోషిస్తామని నమ్మించి ఆస్తులు రాయించుకుని తర్వాత విస్మరిస్తే ఆ ఆస్తికి సంబంధించి దస్తావేజులు రద్దవుతాయి. అందుకు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. దాంతోపాటు 2007 చట్టం ద్వారా కేసులను కోర్టులు సుమోటోగా తీసుకోవచ్చు. పోలీసులు, తహసీల్దార్, న్యాయవాదులు, సామాన్య పౌరులు బాధితుల తరపున న్యాయ పోరాటం చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు.
తల్లిదండ్రులు వృద్ధుల పోషణ సంరక్షణ చట్టం 2007లో రూపొందించబడి 2011లో నియమాలు రూపొందించబడిన ఆ చట్టం పట్ల ప్రజలకు కానీ ప్రభుత్వ వ్యవస్థలకు కానీ పూర్తి అవగాహన లేకపోవడం వల్ల చట్టం అమలులో అనేక ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రధానంగా మేము మరి వృద్ధులకు వచ్చే సమస్యలు వెంటనే పోలీస్ స్టేషన్లకే పోతారు కనుక మేము పోలీస్ స్టేషన్లో చట్టంలో ఉన్న వృద్ధమిత్ర వృద్ధుల స్వచ్ఛంద కమిటీలను ఏర్పాటు చేయడం ద్వారా గౌరవ కమిషనర్ గారున్న సందర్భంలో ఈ వృద్ధమిత్ర ఏర్పాటుకు ఒక చొరవ తీసుకోవడం జరిగింది. దాంతో కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో వృద్ధమిత్ర స్వచ్ఛంద కమిటీని ఏర్పాటు చేశాము. అదేవిధంగా హన్మకొండ పోలీస్ స్టేషన్లో చేయడం జరిగింది. కానీ అది సమస్యల పరిష్కార విషయంలో అంతగా పోలీసు వ్యవస్థ కలగజేసుకోవడం వల్ల వృద్ధులు సమస్యల పరిష్కారం కావడం లేదు.
జీవిత చరమాంకంలో చివరి అంకానికి వచ్చిన వృద్ధులు కుటుంబ సభ్యులు పట్టించుకోకపోవడంతో, సమాజంలో తగిన గుర్తింపు లభించకపోవడంతో, దానికి తోడు పెరుగుతున్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక భారం తదితర సమస్యలు వారిని క్షోభకు గురిచేస్తున్నాయి. ప్రభుత్వం చట్టాలు, సంక్షేమ పథకాలు వారికి కొంత భరోసానిస్తున్నా ఫలితం మాత్రం పెద్దగా ఉండటం లేదని నిపుణులు చెబుతున్నారు. పైగా వృద్ధులపై కన్నపిల్లలే దాడులు చేయడం అత్యంత బాధాకరం. ఈ క్రమంలో కొందరు పిల్లలపై ఆధారపడి జీవించలేక యాచించడానికి సైతం సిద్ధపడుతున్నారు. చివరికి అంత్యక్రియలు చేయడానికి సైతం కన్నపిల్లలు వెనకాడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ తరహా ఘటనే సూర్యాపేట జిల్లా కందులవారిగూడెంలో జరిగింది. ఆస్తి వివాదాలు ఓ కొలిక్కి రాకపోవడంతో కన్నతల్లి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించడానికి కన్న బిడ్డలు మొండికేశారు. 2 రోజులుగా ఆమె భౌతిక కాయాన్ని ఇంట్లోనే ఉంచిన ఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసింది.
మన దేశంలో 90% మెంబర్స్కి వాళ్ళకున్న రైట్ ఏంది అనేది ఎవరికీ తెలియదు. సీనియర్ సిటిజన్ యాక్ట్ చదువుకున్న వాళ్ళకు కూడా చాలామంది తెలియదు. ఒక సీనియర్ సిటిజన్ యాక్ట్ ఒకటి ఉంది అనేది మనిషికి ఎప్పుడు తెలుస్తుంది అంటే, అరే నా కొడుకు నా ప్రాపర్టీ గుంజేసుకుండు, గుంజేసుకొని వాడు ఎంజాయ్ చేసి నన్ను చూడట్లేదు అన్నప్పుడే పోయి మన అడ్వకేట్ దగ్గరికి పోతారు తప్ప, చాలామంది అందులో కూడా 90% మంది అడ్వకేట్లకు నా కొడుకేగా తీసుకుంది, వేరోడు కాదు. కానీ చాలామంది చూడండి, ప్రభుత్వం ఇవన్నీ సీనియర్ సిటిజన్ యాక్ట్ ఒకటి పెట్టిందండి. ఇట్లా free legal aid camps, free legal aid కూడా ఉంది. ఇవన్నీ పెట్టింది గవర్నమెంట్. అది కాక పెన్షన్స్ ఇస్తుంది, అవన్నీ ఇస్తుంది. అవన్నీ ఫస్ట్ సీనియర్ సిటిజన్కి అవగాహన కల్పించాలి. ప్రతి కేంద్రంలో, ప్రతి మండలంలో, ప్రతి బస్తీలో మీకు ఈ రైట్స్ ఉంటాయి, అవగాహన కేంద్రాలు ఉండాలి. వాళ్ళకు చట్టపరంగా వాళ్ళకి ఎట్లాంటి రైట్స్ ఉంటాయి, అవన్నీ అవగాహన ప్రతి ఒక్కరికి కల్పించాలి. అట్లాంటి కేంద్రాలను ప్రభుత్వం కంపల్సరీ నెలకొల్పాలి.
వయోవృద్ధులు ప్రధానంగా వృద్ధాప్యంలో మానసిక, శారీరక, ఆర్థికపరమైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న సందర్భము కుటుంబ సభ్యుల రక్త సంబంధీకుల నుండి అధికంగా రావడం ఒక విధమైన బాధాకరమైన విషయం. ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా వేధింపులకు వాళ్ళ నుంచి రావాల్సినంత ప్రోత్సాహం కుటుంబ సభ్యుల నుంచి, రక్త సంబంధికుల నుంచి రాకపోవడం వల్ల వీళ్ళకి ఎదురైన సమస్యలను ఇటు పోలీసు వ్యవస్థకు నివేదించడం, ఆర్డీఓ గారి ట్రిబ్యునల్కు నివేదించడం ద్వారా, తర్వాత గ్రీవెన్సెల్లలో తమ సమస్యలు నివేదించడం ద్వారా కొంత ఊరట కలిగిస్తున్న వాళ్లకు మాత్రం సమస్యల పరిష్కారంకు ఎక్కడ ఏ వ్యవస్థలో దొరకడం లేదు.
ఇలా ఎన్నో ఎన్నెన్నో రకాలుగా వృద్ధులు నరకయాతన అనుభవించడం అత్యంత బాధాకరం. మలి వయసులో కుటుంబానికి, వారసత్వానికి, సమాజానికి సలహాలు సూచనలు అందించాల్సిన వయోధికులు క్షోభ అనుభవించడం సమాజానికి మంచిది కాదని నిపుణులు అంటున్నారు. వారి సంరక్షణకు ప్రభుత్వాలు మరిన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు.